నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు సిహెచ్ ఆంజనేయులు, కొత్తూరు, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తామమ్మా.
ఎలా ఉంది సార్ వ్యవసాయం?
వ్యవసాయం బాగానే ఉంది.
ఏం పండిస్తారు?
వరి పండిస్తామమ్మా.
వరి పండిస్తారా?
వరి పండిస్తాం.
మరి సార్, కూటమి ప్రభుత్వం ప్రారంభమై మనకి సంవత్సర పాలన అవుతుంది. ఈ సంవత్సర పాలన మీకు ఎలా అనిపించింది?
వరి పండించిన రైతులకు మట్టుకే డబ్బులు బాగా వేసారమ్మా. 4-5 రోజుల్లో డబ్బులు వచ్చేసినాయి. బాగానే ఉంది, ఇప్పుడు వరకు బాగానే ఉంది.
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
ఈ ప్రభుత్వం బాగుందమ్మా. డబ్బుల విషయంలో మట్టుకి రైతులకి ఈ ప్రభుత్వం బాగుంది. జగన్ ప్రభుత్వం డబ్బులు లేట్ చేసేవాళ్ళు, వీళ్ళు బాగానే వేసారు. 4-5 రోజుల్లో డబ్బులు పడిపోతున్నాయి రైతులకి.
మీ పొలానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయా? ఏమైనా
అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయి.
ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు, అన్నీ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
మరి సార్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పథకాలు కావాలా, అభివృద్ధి కావాలంటారా?
అభివృద్ధి వస్తేనే పథకాలు దాన్ని బట్టి వస్తాయమ్మా. అభివృద్ధి అవ్వాలి ముందు. పోలవరం కానీ రాజధాని కానీ ఏదైనా రెండు స్టడీ అయితేనే డెవలప్ అవుద్ది, డెవలప్మెంట్ అవుద్ది రైతులకి. అప్పుడు రైతులకి బాగుంటుంది, ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలు బాగుంటాయి. వీటన్నిటికీ రాజధాని కావాలి, పోలవరం కావాలి, ఈ రెండు అయితేనే బాగుంటుంది.
నిన్న జగన్ రెడ్డి మీట్లో ప్రెస్ మీట్ జరిగింది. అందులో అమరావతి రాజధానిగా అవసరం లేదు అంటున్నారు. దీనిపై మీ సమాధానం?
రాజధాని పోలవరం ఉంటేనే అందరికీ అభివృద్ధి పొందుద్దమ్మా. అందరికీ పొలాల రేట్లు పెరుగుతాయి, అందరికీ రెండు పంటలు పండుతాయి, జనాలకి రైతులకి అనుకూలంగా ఉంటుంది, ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది.
ఆయన ఉన్నప్పుడు అసలు 3 రాజధానులు అన్నారు, మనకి ఒకటి కూడా అవలా. ఈ గవర్నమెంట్లో ఈ అమరావతి పూర్తవుద్ది అనుకుంటున్నారా?
పూర్తి 80% అయినా చేస్తారు అనుకుంటున్నాం ఈ గవర్నమెంట్లో. 3 రాజధానులు 4 రాజధానులు అన్నాడు కానీ ఎక్కడా చేయలేదు కమ్మా. అట్టట మళ్ళీ కాలమానం ఎలమర్చేశారు. ఎలమర్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చేసింది. ఎలక్షన్ వచ్చిన తర్వాత అవ్వలేదు కదా. అసలు శంకుస్థాపన చేసింది అక్కడే. అక్కడే చేసినప్పుడు అక్కడే చేయాలి కదా. మరి అక్కడ కాకుండా కొన్ని కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టేసి అది కాదు మళ్ళీ అక్కడ చేస్తాం ఇక్కడ చేస్తాం అని అన్నప్పుడు ప్రతి వాళ్ళు ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడల్లా ఓహో ముఖ్యమంత్రి ఓహో నిర్ణయం తీసుకుంటే అది ఎంతవరకు నిజం? అది పద్ధతి కాదు కదా. అందుకని ముందు శంకుస్థాపన చేసిందే అది రాజధాని చేస్తే కరెక్ట్.
రేషన్ వ్యాన్లు తీసేస్తున్నారట, ఇకపై మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకోవాల్సిందే. దాని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఉందమ్మా, జనం అభిప్రాయం మా అభిప్రాయం. ఇంకేం చెప్తాం, ఇక ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, పార్టీ గురించి కాదు. ఆయన అనుకూలంగానే చేస్తాడని అనుకుంటున్నాము. ఇక వాళ్ళ నిర్ణయం ఎలా తీసుకుంటే అలా చేస్తారు. అది
పథకాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని వైసీపీ వ్యాఖ్యలు చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
పథకాలే ఉందమ్మా. డెవలప్మెంట్ అయితే పథకాలు ఇవాళ రూపాయి ఇస్తే మనం మన ఇంట్లో పిల్లలకు మనం 10 రూపాయలు ఇస్తే సాయంత్రం ఇంకో 10 రూపాయలు అడుగుతారు, రేపు ఇంకో 20 రూపాయలు అడుగుతారు. పథకాలు ఎంతవరకు నిజం? అభివృద్ధి కావాలి కదా జనాలకి. అభివృద్ధి అయితేనే డెవలప్మెంట్ అవుద్ది.
జగన్మోహన్ రెడ్డి మద్యం స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడు, అది ఎంతవరకు నిజమంటారు?
ఎంతవరకు నిజమంటే వాళ్ళ రాజకీయ ఎత్తులు చూసుకుంటారమ్మా, మనకేం తెలుసు దాంట్లో నిజాలు నిజాలు.